Pranayama Pralayama episode four. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉదయం లేచిన దగ్గర నుండి నీ గోల, అసలు వాడెవడో తెలియకుండా కలలోకి వచ్చి వాడి గోల, ఇద్దరితో నేను చచ్చిపోతున్నాను అని కోపంగా అంటుంది శ్యామ. దానికి నాపైన కోపం తెచ్చుకుంటావేంటి? నీ కలలోకి వచ్చి మా అన్నయ్యని అడుగు, ఎందుకు ప్రతిసారి నీ కలలోకి వచ్చి నిన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అని వర్ష అనగానే, ఏం చేయను, ముఖం మాత్రం కనిపించడం లేదు, ఎప్పుడు ముఖం చూద్దామన్నా ఏదో బ్లర్గా కనిపిస్తుంది. సర్లే, అయినా ఇప్పుడు ఆ కలలో వచ్చే వ్యక్తి గురించి నాకెందుకు, కానీ అయినా అతనెవరో తెలియకుండానే నువ్వు ఏకంగా అతనే నాకు కాబోయే భర్త అని ఫిక్స్ అయిపోతావా అని కోపంగా అంటుంది శ్యామ. లేకపోతే ఒకటే కల చాలా చాలా నెలల నుండి వస్తూ ఉంటే ఇంకా ఎలా ఫిక్స్ అవ్వమంటావు చెప్పు అని ఆట పట్టిస్తూ అంటుంది వర్ష. నువ్వు నేను ఇలా ఉంటే ఇంకా మనం ఈ రోజుకి జాబ్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని కోపంగా అక్కడున్న పిల్లోని వర్ష పైకి విసురుతుంది. వర్ష వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి, ఈ కోపం అంతా మా అన్నయ్య పైనే కదా, తను నీ కలలో సరిగ్గా కనిపించడం లేదనే కదా అని అనగానే నిన్ను అని ఇంకో పిల్లో విసిరేసరికి వర్ష పరిగెట్టుకుని వాష్రూమ్ లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. శ్యామ ఆలోచిస్తూ, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ప్రతిసారి నా కలలోకి వస్తున్నావు, కానీ ఎందుకు సరిగ్గా నీ ఫేస్ కనిపించదు? ఏమోలే, ఇప్పుడు ఇదంతా ఆలోచించే టైం లేదు నా దగ్గర, అసలే లేట్ అవుతుంది అని అక్కడి నుండి లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది శ్యామ. కొంత సమయం తర్వాత వర్ష మరియు శ్యామ ఇద్దరూ కలిసి రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి బయటికి వస్తారు. బయటికొచ్చి ఎవరికి వారు చెరొక స్కూటీ తీసుకుని తాము వెళ్ళవలసిన జాబ్కి వెళ్ళిపోతారు. వర్ష ఒక చోట వర్క్ చేస్తుంటే శ్యామ ఇంకొక చోట వర్క్ చేస్తుంది. ఇద్దరూ కలిసి ఒకే ఫ్లాట్లో ఉంటారు. ఇంకా మన హీరో కృష్ణ ఏం చేస్తున్నాడో చూద్దాం. రాత్రంతా ఆలోచనలతో పడుకున్న కృష్ణకి ఉదయమే మెలకువ రాదు. అప్పటికే పార్వతి గారు రెండుసార్లు కృష్ణ రూంలోకి వచ్చి తను పడుకోవడం వలన డిస్టర్బ్ చేయకుండా తిరిగి వెళ్ళిపోతారు.
టైం నైన్ అవుతుండగా కృష్ణకి మెలకువ వస్తుంది. కృష్ణ నెమ్మదిగా లేచి తన తలంతా బరువుగా అనిపిస్తుంటే తల పట్టుకుని కూర్చుని, ఫారెన్లో ఉన్నంతసేపు ఎంత ప్రశాంతంగా ఉండేవాడిని, ఇండియాకి వచ్చిన తర్వాత నా ప్రశాంతత అంతా పోగొట్టుకున్నాను అని చిరాకుగా బెడ్ మీద నుండి లేచి వాష్రూమ్కి వెళ్తుండగా పార్వతి గారు లోపలికి వచ్చి, కన్నా ఇప్పటికే మీ నాన్నగారు చాలాసార్లు కాల్ చేశారు, నీతో ఏదో మాట్లాడాలి అంట, ఆఫీస్కి రమ్మన్నారు అని చెబుతారు పార్వతి గారు. అలాగే అని కోపంగా అక్కడ నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు కృష్ణ. కొంత సమయం తర్వాత ఫ్రెష్ అయ్యి తన కార్ కీస్ తీసుకుని పార్వతి గారు పిలుస్తున్నా కూడా బ్రేక్ఫాస్ట్ చేయకుండా కార్ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కి బయలుదేరతాడు. ట్రాఫిక్ సిగ్నల్ పడడం వల్ల కృష్ణ కార్కి బ్రేక్ పడుతుంది. అదే సమయంలో ఒక స్కూటీ తన కారు పక్కన వచ్చి ఆగుతుంది. స్కూటీ మీద ఉన్న శ్యామ చేతికున్న వాచి చూసుకుంటూ, ప్రతిరోజు ముందు బయలుదేరదాం అని అనుకుంటాను, ఎప్పుడు చూసినా ఈ ట్రాఫిక్లో ఇరుక్కోవాల్సి వస్తుంది అని చిరాకుగా అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. కృష్ణ తన మొబైల్ చూసుకుంటూ పక్కకు తిరిగి చూసేసరికి తన పక్కన ఒక స్కూటీ ఉంటుంది. అయితే శ్యామ తలకి హెల్మెట్ పెట్టుకోవడం వలన తన ఫేస్ కృష్ణకి కనిపించదు. కానీ శ్యామ అటు ఇటు చూస్తూ ఉండడం వలన కృష్ణ కొంతసేపు శ్యామని గమనిస్తూ ఉంటాడు. శ్యామ పదే పదే తన వాచ్ వైపు చూసుకుంటూ చిరాకుగా ఫీల్ అవుతుంది. తర్వాత ఒక్కసారిగా కృష్ణ ఉన్న కార్ గ్లాస్ వైపు చూస్తుంది. తనకి లోపల ఉన్న వ్యక్తి సరిగ్గా కనిపించడు. కానీ కృష్ణకి మాత్రం శ్యామ కళ్ళు స్పష్టంగా కనిపిస్తాయి. కృష్ణ శ్యామ కళ్ళని చూస్తూ, ఈ కళ్ళని నేనెక్కడో చూశాను, ఎక్కడా అని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. కానీ తనకి ఎంత గుర్తు చేసుకుందాం అనుకున్నా గుర్తుకు రాదు. శ్యామకి కారులో ఉన్నవాళ్ళు తనని చూస్తున్నారని అనిపిస్తుంటే అమ్మాయి కనిపిస్తే చాలు చూస్తూనే ఉంటారు అని చిరాకుగా ఆ కారులో ఉన్న వ్యక్తి వైపు సీరియస్గా చూస్తుంది. కానీ తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏమీ కృష్ణకి కనిపించవు. ఎందుకంటే తన హెల్మెట్ పెట్టుకోవడం వలన తన కళ్ళు మాత్రమే కృష్ణకి కనిపిస్తున్నాయి. ఇంకా ట్రాఫిక్ క్లియర్ అవ్వడం వలన శ్యామ అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోతుంది. కృష్ణ వెళ్తున్న శ్యామ స్కూటీ చూస్తూ, ఈ కళ్ళు నేనెక్కడో చూశాను, నాకు బాగా పరిచయం ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ నాకు ఇండియాలో ఎవరూ తెలియదు కదా అని అక్కడి నుండి అక్కడి నుండి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కృష్ణ కారు ముప్పై అంతస్తుల బిల్డింగ్ దగ్గర ఆగుతుంది. డైరెక్ట్గా తమ ప్రైవేట్ లిఫ్ట్లో నుండి ముప్పైవ ఫ్లోర్లో ఉన్న వాళ్ళ నాన్న ఛాంబర్కి వెళ్తాడు కృష్ణ.
కృష్ణ వెళ్ళగానే వాళ్ళ నాన్న చాలా సంతోషంగా కృష్ణని హగ్ చేసుకుని welcome Krishna Manohar అని ప్రేమగా పిలుస్తారు. కృష్ణ మాత్రం భూపతి గారి వైపు చిరాకుగా చూస్తూ, ఏంటి డాడీ ఇదంతా, ఎందుకు నన్ను ఆఫీస్కి రమ్మన్నారు అని అడుగుతాడు. నీకు నిన్నే చెప్పాను కదా కృష్ణ, ఆఫీస్కి సంబంధించిన బాధ్యతలు అన్నీ నీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని. నాకు వేరే పనుంది, అందుకే ఎంత తొందరగా నీకు ఇవన్నీ చెయ్యాలి, అందుకే ఈరోజు ఎంప్లాయీస్ అందరితో మీటింగ్ కండక్ట్ చేశాను, అక్కడ ఎంప్లాయీస్ అందరూ ఎదురు చూస్తున్నారు, పద అని చెప్పి కృష్ణ చేతిని పట్టుకుని మీటింగ్ హాల్కి తీసుకుని వెళ్తారు భూపతి గారు. కృష్ణ మీటింగ్ హాల్లోకి వెళ్ళగానే అక్కడున్న స్టాఫ్ అందరూ పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతారు. అయితే అక్కడున్న ఎవరికీ కూడా కృష్ణ ఎవరనేది తెలియదు. కానీ కృష్ణని చూడగానే అక్కడున్న చాలామంది కృష్ణకి ఫిదా అయిపోతారు. చురకత్తుల్లాంటి చూపులతో ఎదుటివారిలో వణుకు పుట్టించేటట్టు ఉన్న తన చూపులను చూసి కొంతమంది భయపడితే, కృష్ణ జిమ్ బాడీ చూసి కొంతమంది అలాగే కృష్ణని చూస్తూ ఉండిపోతారు. తర్వాత భూపతి గారు స్టాఫ్తో మాట్లాడుతూ, ఈ రోజు నుండి కంపెనీ బాధ్యతలన్నీ నా కొడుకైన కృష్ణ మనోహర్ చూసుకుంటాడు, తనే ఈ రోజు నుండి ఈ కంపెనీ చైర్మన్ అని చెబుతారు. దానికి సంబంధించిన అగ్రిమెంట్ కూడా స్టాఫ్ ఎదురుగుండా సైన్ చేస్తారు. తర్వాత భూపతి గారు కృష్ణతో మాట్లాడమని చెబుతారు. కృష్ణ వాయిస్ వినాలని అక్కడున్న వారందరూ ఎంతో కుతూహలంగా ఎదురు చూస్తారు. కృష్ణ హాయ్ ఎవ్రీవన్ అని అనగానే కృష్ణ చిన్నగా మాట్లాడినా కూడా అతని మాటల్లో ఉన్న గంభీరత్వానికి అక్కడున్న వాళ్ళందరూ సైలెంట్గా కృష్ణని చూస్తూ ఉండిపోతారు. కృష్ణ స్టాఫ్తో కొంతసేపు మాట్లాడి స్టాఫ్ అందరికీ ఎలా ఉండాలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీటింగ్ క్లోజ్ చేసి ఛాంబర్కి వెళ్ళిపోతాడు. మరి శ్యామ కృష్ణ ఎక్కడ కలుసుకుంటారు, ఎలా కలుసుకుంటారు, వాళ్ళిద్దరి పరిచయం ఎలా ఉండబోతుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.